Thank you sir. నాన్నగారు ఓటు వేయాలి, ఓటు వేయించాలి. బాబాయ్ అందరూ మీ దీవెనలు తప్పనిసరిగా.
కోచ్ అండి, స్విమ్మింగ్ పూల్ కోచ్.
ఓకే.
త్వరగా
బండి అడ్డం.
మీ బ్యాచ్ సాంబార్ బ్యాచ్ వెళ్ళిపోయిందా?
డబ్బులు పంచడం అసలు గృహంలో పెట్టుకుంటే సరిపోతుంది.
అందరూ ఒకసారి కూడా
ఎప్పటికప్పుడు ఫండ్ రిలీజ్ అవ్వాలన్నా, మీ ఫ్యూచర్ బాగుండాలన్నా అందరూ మరి సహకరించండి. నలుగురు చెప్పండి, ఓటేయండి, ఓటేయండి.
వాళ్ళు కూడా
అందరూ కూడా మరి బెటర్ సొసైటీ కోసం అందరూ కూడా మీరు ఎడ్యుకేటెడ్, మీరు ఆలోచించి మరి మీ ఫ్యూచర్ బాగుండాలి, జనసేన పార్టీ
ఉద్యోగాలు కావాలి, స్పోర్ట్స్ కోటా అమలు.
ఏదో అందరినీ కలవాలని
మాకు అవసరం మాకే.
మంచి సమాజానికి ఏంటి మీరు? అవును, 100%.
Thank you. మంచి డైలాగ్ చెప్పారు. తప్పకుండా మీరు.
మేము అడిగేది కూడా బెటర్ సొసైటీ. అందరూ మరి
వెళ్ళి మా దగ్గర అవసరం లేదు.
15 రోజులు బానిసత్వ సంఖ్యలో
అన్న కొంచెం అన్న.
రామా బాబా ఇట్రా ఇట్రా.
అందరి సహకారం అందించండి.
తప్పకుండా చేయాలమ్మా.
ఇంటికి.
వెళ్ళినప్పుడు కూడా వెళ్ళాం. ఓకేనా? అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే వాకర్ గ్రౌండ్స్ ఉన్నాయో అల్లూరి సీతారామరాజు స్టేడియము, అలాగే జూనియర్ కాలేజీ గ్రౌండ్ తిరగటం జరిగింది. ఎవరైతే వాకర్స్ ఆరోగ్యం కోసం వాకింగ్ చేస్తారో సమాజం ఆరోగ్యంగా ఉండాలి అని అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి గెలవాలి. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ వచ్చిందని అనుకుంటున్నారు. 17 రోజులు ఉంది. స్వేచ్ఛాయుత జీవితంలోకి రావాలి అని అనుకుంటే ఇంకా 17 రోజులు మనం ఉండాలి. ఏదైతే ఈ ప్రభుత్వం 5 రోజుల నుంచి రాక్షస చర్యలు, ఫ్యాక్షనిజంతో పరిపాలన చేస్తుందో ఈ విముక్తి కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మేము స్నేహహస్తం అందిస్తున్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం గురించి వాళ్ళే చెప్తున్నారు. ప్రజల్లో చైతన్యాన్ని నింపారు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ. దాన్ని విస్తృతంగా మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఎన్నుకోకూడదనేది మా నినాదం. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఆ విధంగానే తీర్పిస్తారు. ఎందుకనంటే రేపు ఇండస్ట్రీలు రావాలన్నా, ఏదన్నా ఇప్పుడు ఉన్న ఉపాధి కావాలి అన్నా కూడా భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళందరూ కావాలంటే వాళ్ళకు ఒక ధైర్యం కావాలి. ఇటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలు ఏ విధంగా చేదరించుకున్నారని చెప్పేదానికి నిదర్శనంగా ప్రతి ఒక్కరు కూడా కసితో పనిచేస్తున్నారు. కసితో ఈ ప్రభుత్వాన్ని దింపాలనుకుంటున్నారు. నాయకుడు గెలవాలనే దానికంటే నాయకుడిని గెలిపించాలి అనే కసి ప్రజల్లో ఎక్కువగా ఉంది. తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ సహకారంతో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ఎవరి వంతు కృషి వాళ్ళు చేస్తారు, ఎవరి సహకారం వాళ్ళు అందిస్తారని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.